దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము. ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో. దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము.
అత్యున్నత సింహాసనముపై ఆసీనుడైన మా దేవాన్ని పాడదాం. అందరూ కూడా కళ్ళు మూసుకొని ప్రభువుని
రెండు చేతులు పైకెత్తి మన యేసయ్యను మహిమపరుద్దాం. అత్యున్నత సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉన్నప్పుడు కెరాబులు సెరాపులు గాన ప్రతిగానాలు చేస్తూ ఉన్నాయి. మనం కూడా ఈరోజు ఆ యేసయ్య నామాన్ని మహిమపరుద్దాం. రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
రెండు చేతులు పైకెత్తుదాం. ఈ రాత్రి ప్రాంగణం అంతా ప్రభు ఆత్మ సంచారం జరుగుతున్నది కాబట్టి హృదయపూర్వకంగా దేవునితో మాట్లాడదాం. ఆశీర్వదించే ప్రభు మన మధ్యకి వచ్చి ఉన్నాడు. విడుదల కలిగించే ప్రభు మన మధ్య సంచారం చేస్తున్నాడు కాబట్టి మన హృదయంలోనికి ఆహ్వానించుదాం.
ఆమేన్. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన నా దేవా, అత్యంత ప్రేమా స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. అత్యంత ప్రేమా స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. పాడదాం. ఆహాహా హల్లెలూయా, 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 ఆహాహా ఆమేన్. పాడదాం. రెండు చేతులు పైకెత్తి ప్రభుతో మాట్లాడదాం. హృదయపూర్వకంగా మనపూర్వకంగా ప్రభుని స్తుతించి సేవించి ఆరాధించుదాం, ఘనపడదాం. ఆశ్చర్యకరుడా నీకే స్తోత్రం. ఆమేన్. గ్లోరీ. ఆశ్చర్యకరుడా స్తోత్రం. పాడదాం. ఆలోచనకర్త స్తోత్రం.
ఆమేన్.
ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. పాడదాం కలిసి. ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా
పాడదాం అందరూ.
కంఠాలు తెరవండి
హల్లెలూయా, ఆహాహా, ఆమేన్.
గట్టిగా, బిగ్గరగా.
పాడదాం. రెండు చేతులు పైకెత్తి ప్రభువుని స్తుతించుదాం. ఆయన మన మధ్యకు వచ్చి బలమైన కార్యములు జరిగించాలని విశ్వాసంతో ప్రభువుని స్తుతించుదాం, ఘనపరుచుదాం. ఆయన మన మధ్యకు ఆహ్వానించుదాం.
కృపా సత్య
సంపూర్ణుడ స్తోత్రం, కృపతో రక్షించితివి స్తోత్రం. అవునయ్యా, కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం, కృపతో రక్షించితివి స్తోత్రం. అవునయ్యా, నీ రక్తమిచ్చి విమోచించినావే నా రక్షణకర్త స్తోత్రం.
స్తోత్రం.
అవును ప్రభు, నీకే. నీ రక్తమిచ్చి విమోచించినావే నా రక్షణకర్త స్తోత్రం.
రక్షణకర్త. అందరూ పాడదాం.
పాడదాం కలిసి. ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా ఆమేన్.
అందరూ బిగ్గరగా గట్టిగా చెబుదాం. ఆమేన్,
గ్లోరీ. అందరూ చేతులు పైకెత్తి దేవుని స్తుతిస్తూ పాడదాం. గ్లోరీ. ఆమేన్ అనువాడా, అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాడా, నీకే స్తోత్రము కలుగునుగా కనపడదాం.
ఆమేన్. బిగ్గరగా చెబుదాం.
ఆమేన్. ఆమేన్ అనువాడ స్తోత్రం, అల్ఫా ఒమేగయు స్తోత్రం. అవునయ్యా,
అందరూ కలిసి పాడదాం.
ఆమేన్ అనువాడ స్తోత్రం యేసయ్యా, అల్ఫా ఒమేగయు స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి కన్నుల గలవాడా, అత్యున్నతుడా గ్లోరీ స్తోత్రం.
స్తోత్రం,
అగ్ని జ్వాలల వంటి కన్నుల గలవాడా, అత్యున్నతుడా పాడదాం కలిసి అందరూ.
స్తోత్రం.
ఆహా హల్లెలూయా, పాడదాం.
పాడదాం,
ఆహా చప్పట్లు కొడదాం, అందరూ చప్పట్లు కొడదాం గట్టిగా.
హల్లెలూయా.
ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, గ్లోరీ, ఆహా హల్లెలూయా, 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 ఆహా హల్లెలూయా.
పాడదాం. హల్లెలూయా. పాడండి. చప్పట్లు కొడదాం గట్టిగా, గట్టిగా చప్పట్లు కొడదాం.
ఇప్పుడే నీ ఆత్మతో నింపబడుదురుగాక. ఆమేన్. అత్యున్నత సింహాసనముపై
రెండు చేతులు పైకెత్తుదాం.
ఆసీనుడవైన నా దేవా, అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే.
ఇశ్రాయేలు చేయి స్తోత్రం మీద ఆసీనుడు. ఆమేన్. ఆత్మస్వరూపిగా ఆయన మన మధ్యనే సంచరించుచున్నాడు. విశ్వాసంతో రెండు చేతులు పైకెత్తుదాం. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎంతవరకు పరిశుద్ధాత్మ దేవుడు, పడదలు అయిపోయిన దేవుడు, ఆరాధన సమయంలో తోడైన దేవుడే, జరుగుతున్న ప్రతి సమయంలో దేవుడు మనతోటి మాట్లాడాలని, బలమైన అభిషేకంతో మనల్ని నింపాలని మనమందరము చెప్పకూడదు, మనమందరము చెప్పకూడదు.
అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన నా దేవా, అత్యంత ప్రేమా స్వరూపివి నీవే, ఆరాధింతుము నిన్నే యేసయ్యా.
ఇప్పుడే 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 దేవుని ఆత్మాభిషేకంతో నింపబడుతుంది. ఇప్పుడే నీ ఆత్మతో నింపండి, నీ ఆత్మతో నింపండి, అగ్ని జ్వాలని స్థలంలో ఉంచండి. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం.
అంతేకాదు, ఎలక్షన్లు వచ్చింది, ఆ జాతరలు వచ్చింది. ఈ గ్రామంలో హడావిడి. మాకున్నదే 3 రోజులు. నా కుమారుడు ఎఫ్రాయిం జాజిరాజు ఎంత ప్రయాసపడ్డాడు. అంతేకాదు, యవ్వన బిడ్డలు రాత్రి మగళ్ళు ఎంత ప్రాంతం, ఎన్నెన్ని ప్రాంతాలకు ఇది వాల్ పోస్టులు అంటించడానికి, అలాగే పేపర్లు అంటించి ఇవ్వటానికి ప్రయాసపడ్డారు. వాళ్ళు వెర్రి వాళ్ళుగా రాలేకపోయారు. కొందరు వెర్రివారట. కానీ వెర్రివారిని దేవుడు జ్ఞానం గల వారిగా చేస్తానికి పిలుస్తున్నాడు. మీరు వచ్చిన వారు ధన్యులు. ఆయన సాక్ష్యం విన్నారు, ఆయన మాట సత్యమని రుజువు చేసినట్టుగా ఆయన సాక్ష్యం ఇచ్చాడు. తన పరిస్థితిని కూడా చెప్పుకున్నాడు. మీరెవరు బాగుపడ్డాక గొప్పోళ్ళు అనుకుంటున్నారు. మేము కూడా చూస్తున్నాం, 2 అంతస్తులు 3 అంతస్తులు బిల్డింగులు కట్టుకున్నాక ప్రార్థనకు రాలేమండి, ఎక్కడ కుదురుద్దండి, అవసరం ఎక్కువైపోయిందట. కృప అవసరం కావాలి తనకు. ప్రార్థన ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయి, నాకే కాదు మీకు కూడా. తనకు ప్రార్థన చేయు వారందరికీ కృప చూపటానికి అవసరవంతుడు. ఈ అవసరం ఇంతని తరిగిపోయింది. నిజంగా కర్మజీ గారు దయతో ఒకనికి ఎంతో ఇచ్చి ఓ షాప్ పెట్టుకోమంటే ఏమైపోయాడో తెలుసా? ఆయ్ డబ్బులు ఇచ్చేస్తానన్నాడట. డబ్బులట. దేవుడు కృప చూపటానికి అవసరవంతుడు. నీవు దేవుని నమ్మిన తర్వాత ఏమేమి పొందావు దాని అంతటికి మూలమైన ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయం 20వ వచనములో అంటాడు, మీ పితరుడైన అబ్రహాము ఇస్సాకు యాకోబులకు ప్రమాణము చేసిన దేశములో, నిజముగా దేశములో చదువుతారా? ద్వితీయోపదేశకాండం 30:20. మీ దేవుడైన మీ పితరుడైన అబ్రహాము ఇస్సాకు యాకోబులకు ఆయన ప్రమాణము చేసిన దేశములో మీరు నివసించున్నట్లు అబ్రహాముకి నక్షత్రాలు చూపించాడట. ఆ నక్షత్రాలు ఈ ఊళ్ళో ఉన్నాయా లేవా? కాత ముఖ్యమో ఆ ప్రాంతం నక్షత్రాలట. బుద్ధిమంతులు ఆకాశ మండలమందు నక్షత్రాలట, ప్రకాశించే నక్షత్రాలు. నీతి మార్గములో ఎవరు అనేకులను త్రిప్పుతారో, ఇప్పుడు చెప్పిన ఆయన సాక్ష్యాలు విని ఎందరో లక్షల లక్షల మంది దేశ విదేశాల్లో వింటా ఉన్నారట. ఎంతమంది నీతి మార్గాన్ని కనుగొన్నారో, ఎంతమంది భూమి ఆకాశంలో సృజించిన దేవుని కుమారుని రాజ్యములో ఉన్నారో అంత గ్రేట్ పరలోకంలో ఆయనకుంటుంది. దేవుని స్తోత్రం. ఉంటుందా పరలోకమా? ప్రకటనలో పరలోక నివాసులారా ఉత్సహించి సంతోషించమని ఉంది. దేవుని స్తోత్ర. పరలోక సంబంధి ఎట్టివాడో, పరలోక సంబంధులు. మీరు పరలోక సంబంధులా భూ సంబంధులా? ఈ స్థలం చాలదు, ఇంకా కట్టిస్తారు. ఈ ఇల్లు చాలదు, ఇంకా పెద్ద ఇల్లు, కొత్త ఒక వింతట, పాతదైపోతే పాడైపోయినట్టు. ఇలాగ ఆశతో దురాశ గర్భాన్ని ధరిస్తే పాపాన్ని కంటామంట. పాపం పరిపక్వమైతే ఏమవుద్ది? మరణాన్ని కంటది. పాపం వల్ల వచ్చే జీతం మరణం అంట. అయితే అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన పత్రికలో అంటున్నాడు ఏమని? నా జీతం ఏంటి వినండి, సువార్త ప్రకటించవలసిన భారం నా మీద మోపబడి ఉందంటాడు.
వినండి, సువార్త ప్రకటించవలసిన వారు. గుడ్డివానికి కన్నులు ఇచ్చాడు. ఆయన ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో అంటాడు, ఏమంటున్నాడంటే, ధర్మశాస్త్రమును బట్టి కలిగిన నీతి కాక క్రీస్తు రక్తములో నీతిమంతుడిని అవ్వాలనుకున్నాడు. దేవుని స్తోత్ర. ఏ విధము చేతనైనా క్రీస్తును సంపాదించుకుందాం అనుకున్నాడంట. నువ్వు బ్రతికింది నీ భర్త కొరకు కాదు, బిడ్డల కొరకు కాదు, లోకం కొరకు కాదు, శాశ్వతమైన దేవుని ప్రేమలో బ్రతికిన నీవు, ఆ ప్రేమ, ఆ రక్త ప్రభావం, మహిమ ప్రవహించాలి నీలో నుండి. నీతి మార్గములో జీవము గలదు, దాని త్రోవలో మరణము లేదు. నేను ఎన్నోసార్లు మీ చెవులకు వినే ఉంటారు. ఒక్క రోజులో దేవుడు నన్ను పట్టుకున్నాడు. మా అమ్మగారు నన్ను దాన్ని నీ దేవుడు, నా దేవుడు కాదు. బొట్టు కాటికి నాకు కావాలి. నేను నమ్మనన్నాను. నలుగురు ఆడపిల్లలు పుట్టేదాకా పుట్టలో పాలు వచ్చాను. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో. పాములకి దండం పెట్టేదాన్ని. మళ్ళీ ఈసారి కొడుకు పుడితే బూరులు దండేస్తాను అని పూజ చేయటం. భూమి పూజ చేస్తారంటే భూమి పూజ చేసిన వాళ్ళు కాదు, భూమి ఆకాశములు కలుగు చేసిన దేవుణ్ణి. దేవుని ఉగ్రతకు భూమి కంపించుద్ది. దేవుని స్తోత్ర. గజ గజ మనుషులు వణుకుతారట, అప్పుడు పరుగులెత్తుతారట. కొండల సందుల్లో దూరాలని, బొరియల్లో దూరాలని, వారికి వారు చేసుకున్న వాటిని పడేసి ఎలకలకి గబ్బిలాలకి పరుగులెత్తే దినం రాబోతుంది. దేవుని స్తోత్ర. కరోనా వచ్చినప్పుడు తలుపులు వేసుకు దాక్కుందాం అన్నారు. దాక్కున్న వాళ్ళకి కూడా వచ్చింది, ఎంతోమంది చచ్చిపోయారు. కానీ దేవుడు మనల్ని ప్రేమించి ఇంకా సువార్త సభల్లో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏదో పోగు చేసుకున్న ధనవంతుడు, నా ప్రాణమా తిను, ఎప్పుడూ తినలేదేమో. ఆ పంట చూశాడంటే, ఏ పంట? ఈ భూ సంబంధమైన ఆ గింజ కూడా దేవుని మాటకి లోబడి మొలిచిందే. ఆ విత్తనం కూడా దేవుని మాట. గడ్డిని అది ఖండవలో. అందుకే అది తెలుసుకోక ఈనాడు బీపీ, షుగరు, క్యాన్సరు, రకరకాల అలసరు ఇలాంటివన్నీ. ఈ తెగుళ్ళ మీద అధికారం దేవుడికి ఉంది. ఆయన మాట వింటే మనం బ్రతుకుతాం. యెషయా 55:3 ఉంది, చెవి ఎగ్గి నా యొద్దకు రండి, విని బతుకుతారు. నేను మీతో నిత్య నిబంధన చేస్తాను, దావీదుకు చూపిన శాశ్వత కృప చూపుతాను, జనములకు రాజుగా చేశాను అతన్ని. గొర్రెలు కాసుకునేవాడిని రాజుగా చేశాడట.
అధిపతిగా చేశాడు. కనుక మనం రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన యేసు రక్తములో కొనబడిన వారు. చీకటిలో ఉన్న మనల్ని ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి నడిపించాడు. ఎన్ని మీటింగులకు వెళ్ళినా, ఎన్ని వాక్యాలు విన్నా, టీవీ ఇలా పెట్టుకుని చూసి వింటూ కూడా దైవజనులు ఎంతగానో వారి శరీరం అలిసి లేక చెమట కార్చి, ఏసైతే ఎక్కడ గెత్సేమనే వనంలో చెమట రక్తంగా మారిపోయిందంట. అంత ప్రార్థన చేసిన ఆయన ఈనాడు మమ్మల్ని పురికొల్పి మీ వద్దకు పంపించి చెప్పించే మా మాటలు కూడా వినకపోతే ఇంకా ఈ లోకం శాశ్వతమైందే కాదు, పరలోక నివాసులు మనం. ఎఫెసీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయంలో ఉంది, పాపముల చేత అపరాధముల చేత చచ్చిన మనల్ని క్రీస్తుతో కూడా లేపాడట. అంతేకాదు, ఆయన ఉపకారాలు చేశాడట, కృపచేత చేశాడట, పరలోకములో కూర్చోబెట్టాడట. దేవుని స్తోత్ర. ఎక్కడ కూర్చోబెట్టాడు? పడాల్లో అనుకుంటున్నాను, నేను అనుకుంటాను పరలోకంలో అని. నిజంగా 500 పాటలు మీకు సంఘానికి ఇవ్వాలని దేవుడు నాతో మాట్లాడాడు. భూదిగంతాల వరకు సువార్త వెళ్ళాలని కోరాడు. నేను సాముయేల్ మరి కరుమోజీ గారిలాగా లోబడలేదు. లోబడకపోతే శ్రమ. 30 సంవత్సరాలు 90 పిల్లల్ని కంటానికి టైము, మళ్ళీ ఇప్పుడు నన్ను పట్టుకున్నవేటన్నాను. దేవుని స్తోత్ర. ఎవరిని? రూపింపబడిన వస్తువు రూపించిన వానితో వాదించు వారికి శ్రమట. ఒక్క క్షణంలో 2 దినాలు, శనివారం శుక్రవారమే ఇచ్చాడు ఆ పాట. 40 సంవత్సరములు నడిపించిన దేవుడు. ఎన్నేళ్ళు? 40 సంవత్సరాలు. ఎవరు నడిపించారు? దేవుడు. ఒక్క కుమారుని ఇస్తే చాలు. మమ్మంది ఒక్క కొడుకే, ఆపరేషన్ చేయించుకో. దేవుడు అన్నాడు, మీ అమ్మ చనిపోతే నువ్వు ఉండు, నువ్వు చనిపోతే మీ అమ్మ ఉంటుంది. నీవు నా యందు భయభక్తులు కలిగి నన్ను అనుసరించి నడిస్తే నీ కుమారుల్లో ఒకని ధ్వజముగా నిలబెట్టక మానను అంటాడు. ధ్వజము ఆయా ప్రాంతాలు, ఆయా గ్రామాలు, ఆయా పట్టణాలు, ఆయా జనాంగం వస్తారు. Padala వెళ్ళండి, Padala వరకు వెళ్ళాలా అంటున్నారు కొందరు. దేవుడు ఉత్తముడని రుచి చూచి తెలుసుకోవాలట. రుచి లేని మాటలు కాదు. మీ లోకానికి ఉప్పు అన్నాడు. కరోనా వచ్చినప్పుడు పురుగు పట్టిందంట. పురుగు ఎవరికి కనపడలా. నేను అంతక్రితం చెప్పేదాన్ని, ఈ క్రైస్తవులే సువార్తికులే లేకపోతే లోకమంతా పురుగే పట్టునని. కానీ నిజంగా పట్టింది. ఆ పురుగు కనబడలా, చీమల మందు చల్లిపోగొట్టుకుంటా. కానీ మరలా ప్రార్థన చేసినప్పుడు శానిటైజర్ స్తంభం మీద శానిటైజర్ పెట్టక్కర్లేదని పరిశుద్ధ గ్రంథం చక్కగా గాలి విసురుతూ వెలుగును వెదజల్లుతూ ఉంటుంది చెప్పాను మీకు. వెళ్ళి కిందకి ఆలయం తెరిచి, మా ఆలయం మూయలేదు. ఎన్ని ప్రాంతాల నుంచి అందరూ వచ్చి వాళ్ళు గజగజ వణుకుతూ వచ్చేవారు. రాకర్లా దేవుడు చూస్తాడు. దేవుడు అద్భుతంగా బ్రతికించి మనల్ని ఇంకా సజీవులుగా ఉంచాడు. ప్రకటన గ్రంథం 15వ అధ్యాయంలో 7 రకాల తెగుళ్ళు ఉన్నాయట. ఒక తెగులుకే దుళ్ళిపోయారు. యెషయా 35లో ఉంది. శవాలు ఎక్కడ వీధుల్లో. అంతేకాదు, ఇవన్నీ చెప్పడానికి ఇప్పుడు సమయం లేదు. వీధి తలుపులు మూయబడును అన్నాడు. అంతేకాదు, 18 ఏళ్ల క్రితం నాకు చూపించిన దేవుడు ఈ ఉప్పపాడు సంఘానికే చెప్పాను. నిర్మానుష్యంగా ఉన్న వీధులన్నీ, ఈ రోడ్లన్నీ అలా ఉండవు. కార్లు, బళ్ళు, సైకిళ్ళు, మనుషులు నడుస్తారు. నిజంగా ఇక్కడ ఉండగానే రైల్వే స్టేషన్లు ఖాళీ, బస్ స్టాండ్లు ఖాళీ. ఆ రోజు రాబోతుందని, కాలువలో నీళ్ళు ఉండవు మే నెలని కూడా చెప్పాను. నిజంగా లాక్డౌను మే నెల కూడా దాటినా ఉంటుందని నేను అందరికీ చెప్పాను. అంతేకాదు, ఆ గాలికి భయంకరమైన స్థితిలో జనాలు చనిపోయారు. చనిపోయినందుకు కాదు, దేవుడు మనం సజీవులుగా ఉంచాడు. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించేదని. ఎవరు స్తుతింటారు? మొన్న ఆయన స్తుతించదంట. దావీదు అడిగాడు. దావీదు అంగలార్పును దేవుడు నాట్యంగా మార్చాడట 30వ కీర్తనలో. దేవా, నేను నీకు మొర్ర పెట్టగా నీవు నన్ను రక్షించావు, పాతాళములో నుండి నేను నీకు మొర్రపెట్టానంటాడు. తర్వాత ఎన్ని అధ్యాయాలు రాశాడు. అంతేకాదు, మొన్ను నేను స్తుతించుద్దా అని అడిగాడు. 115వ కీర్తనలో కూడా మృతులను అంటే దేవుణ్ణి నమ్మని వాళ్ళు, మౌనం అంటే కోమాలోకి వెళ్ళిన వాళ్ళు దేవుని స్తుతించరట. మనమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతిద్దామని. కీర్తన 50:23లో స్తుతియాగమర్పించువాడే దేవుని మహిమపరిచేవాడట. దేవునికి మనం మహిమ తేవాలంటే సాక్ష్యమిస్తూ ఉండాలి. దేవుని స్తుతించటం మంచిది అని 92వ కీర్తనలో ఉంది. ఈ విధంగా ఇన్ని మాటలు చెబుతుంటే నిజంగా ఈ యొక్క వినండి, వీడియోల ద్వారా, లైవ్ ద్వారా మీ సెల్ ఫోన్లో వస్తూ ఉన్నాయి. మరలా మరలా పెట్టుకుని చూడండి. వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోకండి. ఆదాముకే చెప్పాడు, తినొద్దు ఆ చెట్టు పళ్ళు, తింటే చస్తావని. ఇప్పుడులాగా మళ్ళీ మళ్ళీ మాట్లాడలే, ఒక్కసారే చెప్పాడు. విన్న ఆదాము ఎరగకుండా భార్య తింది, పోని పాపం అనుకోలే. నిజంగా వారిని ఏదేను తోటలో నుండి ఇంకొక పండు తినకుండా తోలివేశాడు. కానీ తోలివేసిన జనాంగముగా ఉన్న మనల్ని మరలా యెషయా 45లో భూదిగంతముల నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందమంటాడు. యేసు వచ్చి అంటాడు, మోషే ఎత్తడు సర్పం ఎత్తినప్పుడు నిదానించి చూసినోడు బతికినట్టుగా మీరున్న చోటే ఉండి నా వైపు చూస్తే నేను మిమ్మల్ని బ్రతికిస్తాను అన్నాడు. ఆయన రక్తంతో కొన్న మనం ఇంకా వెనుక్కున్న వాటి వైపు చూడకూడదు. లోతు భార్య జ్ఞాపకం, మా అన్నయ్య, మా వదిని, మా అక్క, మా పిన్ని, ఇలా వెళుతూ వస్తూ ఉంటే ఆయన మేఘం వస్తే రెప్పపాటులో వెళ్ళాలి ఆయన ఉన్న స్థలానికి. ఆయన ఉన్న స్థలమా? ఇక్కడే పరిగెడతాం, పరిగెడితే ఉండనివ్వడం. 5 పంచభూతాల మిక్కటమైన ఎండ్రంతో లయమైపోతాయట. భూమి మీద ఉన్న కృత్యాలన్నీ కాలిపోతాయట. ఆకాను కాలిపోయే యెరికో కాల్చమని చెప్పితే బంగారం నాకు ప్రతిష్ఠితం అన్నాడు. కానీ ఏమీ ముట్టద్దంటే వాళ్ళ చెవులు తెరవబడి వాళ్ళు ముట్టుకోలేదు. కానీ ఆకాను అదే టైంలో 2 చీనారు వస్త్రాలట.
ఏంటి బంగారు కమ్ములు తీసుకున్నందుకు ఏమైపోయాడు? కానీ యేసుక్రీస్తు వచ్చి ఆకాను ఆకోరు లోయను నిరీక్షణ ద్వారంగా శాప విముక్తులుగా చేస్తే శపింపబడిన లోకం వైపు చూడొద్దు. దేని వైపు చూడొద్దు? అబ్రహాం బతిమాలిన దేవుడు 10 మంది ఉన్నా రక్షించానన్నవాడు 10 మంది కూడా మంచోళ్ళు లేరు. అబ్రహాం లెక్కకి లోతు భార్య, ఇద్దరు కూతుళ్ళు, కుదుర్చుకున్న ఇద్దరు అల్లుళ్ళు, 10 మంది అయిపోయారు. ఈ పరాళ్ళు ఇద్దరు, ఈ అంకుళ్ళు ఇద్దరు, 10 మంది ఉన్నారు. నిశ్చింతగా అబ్రహాం 10 మంది అన్నాను కదా అని వెళ్ళిపోయాడు. కానీ 10 మంది కూడా లేరు. తీరా చూస్తే అందరూ కూడా లోబడని వారుగానే ఉన్నారు.